పుష్ప సినిమా రిలీజ్ తర్వాత జరిగినటువంటి పరిణామాలు చూస్తూ ఉంటే కొందరు పొలిటికల్గా అడ్వాంటేజ్ తీసుకోవాలని అసలు లా అండ్ ఆర్డరే లేదు ఇంకో పక్క కక్ష సాధింపు ఇంకో పక్క సినిమా ఇండస్ట్రీ మీద ఏది పెద్ద దెబ్బ పెడుతున్నారని నా ఉద్దేశంలో మరి అల్లు అర్జున్ ఆలోచన చేయాలి ఈ సినిమాకు ఎవరు టికెట్లు రేటు పెంచుకోవడానికి ఎవరు పర్మిషన్ ఇచ్చిండ్రు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిండ్రు బీయింగ్ ఏ హోమ్ మినిస్టర్ అంతేకాకుండా ఆయన మాట్లాడినది అసెంబ్లీలో ఏమన్నాడు పరిస్థితి మీద తల్లి అయినటువంటి రేవంతి చనిపోవడం కొడుకు తేజ కిమ్స్ హాస్పిటల్లో ఇప్పటికీ చావు బతుకులో ఉన్నాడు దాని మీద అసెంబ్లీలో సమాధానం చెప్పే పరిస్థితి అయినది సమాధానం ఇచ్చాడు దానికి మరి ఆల్రెడీ బెయిల్ మీద ఉన్నటువంటి అల్లు అర్జున్ ఎందుకు ప్రెస్ కార్డ్ మీద పెట్టిండని అడుగుతున్నా నేను పెట్టవలసిన అవసరం ఏర్పడింది నువ్వు ఆల్రెడీ బెయిల్ మీద ఉన్న వ్యక్తి అసెంబ్లీలో మాట్లాడింది ముఖ్యంగా ఒక ఆడపడుచు చనిపోయింది ఇంత పెద్ద అన్యాయం జరిగిపోయింది కొడుకు హాస్పిటల్ నువ్వు ఆవేదనతో పోలీసులు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారంగా నువ్వు చేసిన ఏదైతే పర్మిషన్ లేకుండా నువ్వు రావడం ఇవన్నీ జరిగినాయి నా ఉద్దేశంలో మరి పొలిటికల్ పార్టీస్ వాళ్ళు ఎంతసేపటికి ఇదో కక్ష అంటున్నాడు కక్ష సాధించే కాంగ్రెస్ పార్టీ కాదు మాది సెక్యులర్ పార్టీ ఇవాళ ఎవరైతే ఆర్ఎస్ఎస్ నుంచి కిషన్ రెడ్డి గారు అంటున్న పరిస్థితులు బాగలేవు అంటున్నాడు మరి మణిపూర్లో ఏమైతుందిరా బాబు సంవత్సరం పొడుగా ఇప్పటికి తొంభై మంది చనిపోయిండ్రు ఆడ లా అండ్ ఆర్డరే లేదు ఇక్కడ లాయండ్ ఆర్డర్ ఉన్నది అన్ని విధాల ఫిలిం ఇండస్ట్రీకి ఎంకరేజ్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి అంతేకాకుండా సినిమా టికెట్లు పెంచుకోవడానికి రేటు పెంచుకోవడానికి కూడా నీకు అవకాశం ఇచ్చారు కనుక కొందరు అది బీఆర్ఎస్ కావచ్చు బీజేపీ కావచ్చు పొలిటికల్ అడ్వాంటేజ్ తీసుకోవాలనే వాళ్ళ ఆలోచన నేను అల్లు అర్జున్కు కు నిజంగానే నీకు ఆలోచన ఉంటే ఆ పిల్లవాడు తేజ కిమ్స్ హాస్పిటల్లో సీరియస్గా ఉన్నాడు మృత్యుంజయయాగం యాగం రా బాబు నీ ఇంట్లో ఆయన బాగుపడాలని మృత్యుంజయయాగం చేయి అదేవిధంగా నీకు ఆలోచన ఉంటే వాళ్ళ కుటుంబానికి ఏ విధంగా సాయం చేయాలని ఆలోచన చేయి అంతేగాని నీకు ఎవరు అడ్వైజ్ ఇస్తున్నారో నాకు తెలియదు కానీ అప్పుడే ఆంధ్ర నుంచి ఆఫర్స్ వస్తున్నాయి మా దగ్గర రండి మేము సినిమా ఇండస్ట్రీస్ కు అవకాశం ఇస్తాం అన్ని విధాల సదుపాయం అని చెప్తున్నారు ఇది ఏమిటి డ్రామా నాకు అర్థం కాదు తెలంగాణలో ఎవరు తెచ్చినారో ఈ ఈ తీసుకురావడానికి డాక్టర్ మర్రి చెన్నారెడ్డి మద్రాసు నుంచి ఆనాడు నాగేశ్వరరావును మొదలు పిలిచి ఆ తర్వాత ఎన్టీ రామారావు అందరు వచ్చే ఇక్కడ ఫిలిం ఇండస్ట్రీకి మంచి కోట్ల కోట్లు ఉన్నటువంటి ఏరియా భూమి ధర ఉన్నటువంటి ఏరియాకు తక్కువ ధరలో మీకు ఇచ్చినా లేదా ఈడ ఫిలిం ఇండస్ట్రీ పెట్టిండ్రు ఇండ్లు కట్టుకున్నారు అదేవిధంగా స్టూడియోలు కట్టుకున్నారు కానీ ముఖ్యంగా అల్లు అర్జున్కు మేమేం తప్పు చేయలేదు ఆనాడు జరగలే సంజయ్ సింగ్ సంజయ్ దత్కు ఆనాడు ఏకే ఫార్టీ సెవెన్ దొరికిందని సంజయ్ మన ఫిల్మ్ యాక్టర్ కొడు సునీల్ దత్ కొడుకు ఆయన కూడా పార్లమెంట్ మెంబర్ ఆయన కాంగ్రెస్ లో ఉన్న కేసు అయిందా లేదా అదే విధంగా పోలీసు ఇచ్చిన లెక్క ప్రకారంగా లా ప్రకారంగా కేసు పెట్టారు అందులో నీకు బెయిల్ కూడా దొరికింది బెయిల్ దొరికినోడు ప్రెస్ కాన్ఫరెన్స్ ఎవరు ఎవరి నీకు ఈ ఐడియా ఇప్పటికన్నా నీ ఆలోచనలో మార్పు రాని మృత్యుంజయ యాగం చేయి పోయి ఏది మన భువనగిరి దగ్గర ఏదైతే గుడి కట్టినరోజు తిరుపతిది ఆడ పోయి ఉండేలా డబ్బులేయి లాభాలు వచ్చినాయి కదరా బాబు ఆ లాభంలోనే కొంత భాగం మృత్యుంజయ యాగం చేయి దేవుడు అన్నాడారే వాడు బతకగాలి కడుతాడు అంతకాకుండా ఒక్కొక్కటి పోతున్నాడు రోజు ఒక స్టేట్మెంట్లు ఇవ్వడం కాంగ్రెస్ పార్టీని భదం చేయడం రేవంత్ రెడ్డి ఏం తప్పు చేయలే అకార్డింగ్ టు లా ఆయన మాట్లాడి అంతే తప్పితే దానికి నాదేదో నా మనోభావాలు దెబ్బతిన్నా సచన్ వాళ్ళ కుటుంబాలు ఎంత బావ బాధపడుతుందిరా బాబు ఒక పక్క తల్లి చనిపోయే కొడుకు ఏమైనా ఉండే వాళ్ళ నాన్నమ్మ ఏడుస్తుండే నేను పోయి చూసి వచ్చిన కానీ నేను పొలిటికల్ స్టేట్మెంట్ ఇవ్వలే ఎందుకంటే అక్కడ పరిస్థితి బాగలేదు ఆ పిల్లవాడు ఏ విధంగా బాగుపడాలి ఏ విధంగా మంచి ఆరోగ్యంగా రావాలని నేను దేవుని కోరుకొని వస్తే వీళ్ళు పోయి వచ్చి రోజు ఒక స్టేట్మెంట్ చనిపోయినప్పుడు పేదలు వేసినట్టు పేదలు ఎరుకున్నట్టు వీళ్ళు రాజకీయంగా అది బీఆర్ఎస్ కావచ్చు బీజేపీ కావచ్చు మీరు మీ లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడేది ఇంకో పక్క అంబేడ్కర్కు అవమానం చేస్తారు సాక్షాత్ ఎవరు అమిత్ షా హిందుస్థాన్కా హోమ్ మినిస్టర్ రాజ్యాంగం రాసినానికి కూడా అవమానం చేస్తారు దాని మీద మీరు కాన్సన్ట్రేట్ చేయ బాబు తప్పనిసరిగా ఆ పిలాడు తేజ బాగుండాలని భగవంతుని కోరుతున్నా భువనగిరి దగ్గర వెంకటేశ్వర స్వామి గుడి కట్టి నువ్వు వచ్చినటువంటి పుష్ప సినిమాలో వచ్చినటువంటి డబ్బులు తీసుకుపోయి ఉండేలా అయ్యి అదేవిధంగా వాళ్ళ కుటుంబానికి సాయం చేయి తప్పితే వీళ్ళ మాటలు నమ్మకరా బాబు వీళ్ళు కేవలం ఏ విధంగా కాంగ్రెస్ను రేవంత్ రెడ్డిని భదం చేయడానికే వీళ్ళ ప్రయత్నం జరుగుతుంది అదేవిధంగా అల్లు అరవింద్ గారు కూడా పొలిటికల్గా ఆయన పార్టీ అని ఆయన నన్ను ఆలోచన చేయరా బాబు వీళ్ళ వీళ్ళ మాటలు నమ్మకం మేమేం వ్యతిరేకం చేయలే మీకు సినిమా టికెట్లు పెంచినాం మీకు అందించిన కానీ మీరు రావద్దన్నారు ఏదైతే అక్కడికి రావద్దన్నా నువ్వు వచ్చినావు నీకు పర్మిషన్ లేదని వాళ్ళు అంటున్నారు ఇవాళ ఎవరు సివి ఆనంద్ కూడా అన్ని రిపోర్ట్ ఇచ్చిండు కనుక నా ఉద్దేశంలో ఇక్కడికే స్టాప్ చేయండి దేవుని కోరుదాం ఆయన కూడా యాగం చేయి చేస్తే దేవుడు అన్న పిల్లని ఎవరు తేజను బతికిస్తే బాగుంటుంది అనేది నా ఆలోచన ఏదైనా లా విల్ టేక్ ఓన్ కోరు ఈ పొలిటికల్ డ్రామాలు పనిచేయరా బాబు అంబేద్కర్కి అవమానం చేసి ఇవాళ మీరు మాట్లాడుతున్నారు మణిపూర్లో లాస్ట్ వన్ ఇయర్ నుంచి తొంభై మంది చనిపోయిండ్రు ఆడ లా అండ్ ఆర్డర్ కనిపిస్తలేదు ఈడ ఒక్క అక్క రేవంతి చనిపోగానే ముఖ్యమంత్రి ఇంత సీరియస్ తీసుకున్నాడు ఎందుకంటే ఎవరు చనిపోవద్దు లా అండ్ ఆర్డర్ ఫెయిల్ కావద్దు అని మేం చూస్తుంటే లా అండ్ ఆర్డర్ పోయిందట కక్ష సాధింపట సినిమా ఇండస్ట్రీ ఆంధ్రకు పోతుందట ఏంది నాకు అర్థం కాదు ఇప్పటికన్నా వాళ్ళ నాయన పోయిండు ఎవరు అల్లు అరవింద్ పోయిండు ఆయన కూడా మాట్లాడొచ్చిండు కనుక నువ్వు ఈ పొలిటికల్గా ఎవడో ఎక్కిస్తే ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి అనవసరంగా మీ కుటుంబానికి సినిమా ఇండస్ట్రీకి అన్యాయం చేయకు మేము తప్పనిసరిగా సినిమా ఇండస్ట్రీకి అన్ని విధాల సౌకర్యాలు ఇచ్చినాం ఇండ్లు ఇచ్చినాం అన్ని విధాల సౌకర్యాలు చేసినాం గతంలో కూడా సంజయ్ దత్తుకు జరిగినటువంటి ఇష్యూలో సునీల్ దత్ కూడా ఒప్పుకున్నాడు లా ప్రకారంగా చేస్తాం ఇలాంటి భాషకి ఆపేయండి మనం అందరం తేజ దేవుడ వెంకటేశ్వర స్వామి నరసింహస్వామి బాగు చేయమని కోరుతున్నాను అంతే ఇక మేము చెప్పేది ఏం లేదు మీకు ఎందుకంటే మీరు పొలిటికల్గా ఏ విధంగానైనా కాంగ్రెస్ను అవాస్ పాల్ చేయాలి రేవంత్ రెడ్డి అయినా అసెంబ్లీలో అయిన బీంగ హోమ్ మినిస్టర్ గివెన్ అన్సర్ ఆయన డ్యూటీ అది చనిపోతే ఎవరి గురించి మాట్లాడారు చనిపోయిన వాళ్ళకు వాళ్ళకు అన్యాయం జరిగింది అనాల లేదా అకౌంట్ క్రితం పోలీస్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారంగానే ఆయన మాట్లాడిండు దానికి ఒకటి పోవడం రోజు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం అయిపోయింది ఇక అయిపోయింది ఏమైపోయింది రా బాబు అరే పిల్లలాంటి జీవితం బాబు ఉండాలని కోరుకొని ఆ తర్వాత ఎట్లా చేయాలనేది కోర్టులో ఏది డిసైజన్ చేస్తే కానీ అల్లు అర్జున్ తప్పనిసరిగా వచ్చిన లాభంలో వాళ్ళ కుటుంబానికి కూడా సాయం చేయాలి దేవుని గుర్తు చేయగా చేస్తే తప్పనిసరిగా ఆ పిల్లవాడు మేల్కోవాలని తల్లిపోయింది కొడుకు ఒక బిడ్డ ఉంటుందట ఆ చెల్లెల్ని వరుచుకుండాలి కనుక నా ఉద్దేశంలో ఇలాంటి పొలిటికల్ గేమ్లు మంచిగా చేయండి సచ్చినోడు వాళ్ళు మీరు రాజకీయం చేయడం ఇది మంచి పద్ధతి కాదని ఒక సీనియర్ నాయకుడుగా నేను కోరుతున్నా కోరుతున్నా భగవంతుడు తేజాను బాబు చేయాలని కోరుతున్నా థ్యాంక్ యూ